Balabadra live ఉన్నాను. టెంపుల్కి వచ్చాను బ్రదర్స్. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. live చూస్తున్న ఫ్రెండ్స్ కామెంట్స్ అయితే పంపించండి. కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్, లైక్ చేయండి. ఆల్రెడీ టెంపుల్లో ఉన్నాను. ఎవరైతే live చూస్తున్నారో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. వాచింగ్లో ఉన్న వాళ్ళు live ప్రోగ్రామ్ చూస్తున్న ఫ్రెండ్స్ కామెంట్స్ పంపించండి. లొకేషన్ వచ్చేసి చూశారు కదా మీరు, ఇక్కడ థౌజండ్ పిల్లర్ టెంపుల్కు రావడం జరిగింది బ్రదర్. థౌజండ్ పిల్లర్ టెంపుల్ చూడండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. వెయ్యి స్తంభాల దేవాలయము ఇది, చారిత్రాత్మకమైన ప్రదేశము. చూడడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. మీరు ఎవరైతే చూస్తున్నారో కామెంట్స్ అయితే పెట్టండి బ్రదర్. లైవ్లో కొద్ది టైమే ఉంటాను. live చూస్తున్న ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.
నాకు ఎండరా సరే ఏమద్దురా అన్నీ షోకులు మళ్ళీ ఛాన్స్ దొరకదు. పట్టుకొని దిగితే మంచిగా చెల్లి చెల్లి
live చూస్తున్న ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నా వీడియోస్ మీకు నచ్చితే కామెంట్ చేయండి బ్రదర్. ఆల్రెడీ థౌజండ్ పిల్లర్ టెంపుల్కు రావడం జరిగింది ఇక్కడ హన్మకొండలో. ఈ టెంపుల్ చూస్తున్న వారు ఎవరైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మీ కామెంట్స్ వచ్చిన వెంటనే రిప్లై ఇస్తాను బ్రదర్స్. వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో కామెంట్స్ అయితే పంపించండి. నా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి బ్రదర్స్. live ఉన్నాను, కామెంట్స్ అయితే పంపించండి. కొద్ది టైం live ఉండడం జరుగుతుంది, ఎక్కువ టైం అనేది ఉండదు. ఆల్రెడీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ తెలుపుతున్నాను. నా live కార్యక్రమం చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. live ఎవరైతే చూస్తున్నారో కామెంట్స్ అయితే చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్. కంపల్సరీ చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్స్ పంపించండి. live తక్కువ టైం పెడుతున్నాను కాబట్టి మీరు నా వీడియో ఎవరైతే live ప్రోగ్రామ్ వాచ్ చేస్తున్నారో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. లంచ్ టైం కదా, చాలామంది ఫ్రీగా ఉంటారనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఆల్రెడీ దైవ సన్నిధిలో ఉన్నాము. వెయ్యి స్తంభాల గుడి ఇది హన్మకొండలో ఒక చారిత్రాత్మక ప్రదేశము. ఈ థౌజండ్ పిల్లర్ టెంపుల్ చూడడానికి చాలామంది జనాలు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఆల్రెడీ నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది అనుకోకుండా. ఇక్కడే live పెట్టాను బ్రదర్స్. కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియోలు మీకు నచ్చితే. చూస్తున్న ఫ్రెండ్స్ కామెంట్స్ అయితే పంపించండి. ఎవరు కూడా live రావట్లేదు. ఇంకా వ్యూయర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ కామెంట్స్ పంపించిన వెంటనే రిప్లై ఇస్తాను. Ramesh Balabadra now I mean live program. ఎవరైతే వాచ్ చేస్తున్నారో ఫ్రెండ్స్ మీరు కామెంట్స్ అయితే పంపించండి. ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. సపోర్ట్ ఉండాలి బ్రదర్, సపోర్ట్ ఉంటేనే మేము కూడా మీకు రిప్లై ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కొద్ది టైంలోనే మాకు సపోర్ట్ ఉండాలి. మామూలుగా ఇళ్ళలో కూర్చొని టైం పాస్ చేసే వ్యూయర్స్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకైతే చాలామంది వస్తుంటారు. మేము లొకేషన్లు పెట్టి మంచిగా మాట్లాడుతున్న వ్యూయర్స్ అయితే ఎవరు రావట్లేదు. ఇక number of candidates number of different డిఫరెంట్గా ఉంటారు మెంటాలిటీస్ అనేది. చాలామంది రకరకాల మనస్తత్వం, బాగా చేస్తున్న వాళ్ళని చూడరు, చేయని వాళ్ళని చూస్తుంటారు. చాలా రకరకమైన రకరకాల ప్రపంచంలో రకరకాల మనుషులు ఉంటారు. ఓకే, లొకేషన్ వచ్చేసి కూడా చెప్పాను, థౌజండ్ పిల్లర్ టెంపుల్ ఇది.
టెంపుల్ బద్రీనాథ్ వెళ్ళాలా, ఇంకా నాలుగు ఉన్నాయి చూడాల్సినవి.
ఇంకా చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. ఎవరు కూడా చూడట్లేదు అనుకుంటాను. వీడియో ఎంత క్లారిటీగా ఉంది.
live watch చేస్తున్న friends comments already six minutes అయిపోయింది. ఓ ఫ్రెండ్స్ చూడండి, మీ కామెంట్స్ వచ్చిన వెంటనే నేను రిప్లై పెడతాను. ఫ్రెండ్స్ live అయితే ఎవరు వాచ్ చేస్తున్నారో కామెంట్స్ అయితే పంపించండి. ఆల్రెడీ టైం తక్కువ తీసుకుంటాను, ఆల్రెడీ సెవెన్ మినిట్స్ అయిపోయింది, ఇంతవరకు కూడా ఎవరు రాలేదు. వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే మీరు కామెంట్ చేయండి బ్రదర్. నా వ్యూవర్స్ ఇంతకుముందు చూస్తున్న వాళ్ళైనా ఫ్రీగా ఉంటే మీరు కామెంట్స్ పంపిస్తారా? న్యూ సబ్స్క్రైబర్స్ అయినా కూడా నా వీడియోలు మీరు చూస్తే నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పటికీ ఉండాలి. వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే వాచింగ్ వస్తున్నారు వెళ్తున్నారు, మాలాంటి వాళ్ళకు కూడా బ్రదర్ మీలాంటి మీ యొక్క సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలి బ్రదర్. చూస్తూ స్కిప్ చేస్తే బాగా అనిపించదు కదా. మంచి లొకేషన్కి వచ్చాము, లొకేషన్ కూడా పెట్టాను ఇంతకుముందు, ఎవరు కూడా చూడట్లేదు. లైక్ ఇచ్చారు brother, okay thank you brother. Like ఇచ్చినందుకు మెనీ మెనీ thanks. ఎవరనేది మనకు తెలియాలంటే మీరు కామెంట్ చేయండి. ఓకే ఓకే అఖిల గారు చాలా చాలా thanks. Thousand pillar టెంపుల్కి రావడం జరిగింది. థౌజండ్ పిల్లర్ టెంపుల్లో ఉన్నాను, లైక్ అయితే ఇచ్చారు, చాలా చాలా thanks. వీడియోలు కూడా పెట్టాను, మీ వీడియోలు కూడా బాగుంటాయి. ఇక్కడ థౌజండ్ పిల్లర్కి వచ్చాను, లొకేషన్ అనేది థౌజండ్ పిల్లర్ వెయ్యి స్తంభంల గుడి. ఆల్రెడీ నైన్ మినిట్స్ అయింది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరు కూడా చూడట్లేదు. ఓకే live పెట్టాను మధ్యాహ్నం పూట. మీ వీడియోలు కూడా బాగుంటాయి, మీరు లైక్ చేశారు కదా, చాలా చాలా thanks.
ఇంకా చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో కామెంట్ అయితే చేయండి. మేడం మీరు కూడా live అనేది పెట్టండి. live పెడితేనే కొంచెం వాచింగ్ అనేది పెరుగుతుంది. వీడియోస్ కూడా మీ వీడియోస్ కూడా వ్యూస్ బాగానే వస్తున్నాయి కాబట్టి వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ కంపల్సరీ లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి live పెట్టండి.
ఏంటది?
ఇక్కడ శ్రావణ మాసం కదా, థౌజండ్ పిల్లర్ టెంపుల్కి రావడం జరిగింది.
నువ్వు చేస్తానా, ఏం చేస్తాను, ఏం చేస్తాను?
ఓకే. లేదు లేదు, అది చెప్పడం జరిగింది కానీ ఇక్కడ అదేమి లేదు, అదేమి లేదు. నేను నిజంగానే అనుకొని రావడం జరిగిందని ఇక్కడ అదేమీ లేదు.
నారాయణ.
మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. ఏమి లేదు. ఏదో ఒక రోజు చేశారట, ఆ విధంగా ఇక్కడ పెట్టారని తెలిసింది కానీ ఇవాళ వస్తే ఏం లేదు, రిటర్న్ వెళ్ళిపోయింది.
ఏమో నాకు దారులు ఈఎంఐ ఏమైనా
రిటర్న్ వెళ్ళిపోయారు. మీ అమ్మ కూడా రిటర్న్ వెళ్ళిపోయారు.
అవి కట్టలేదు, ఇవి కట్టలేదా?
ఏమీ లేదు. నేను అనుకోకుండా వచ్చాను.
పోయిన నెల కట్టిండా?
ఇక ఇక్కడ టెంపుల్లో ఉన్నాను కానీ live పెట్టాను, వ్యూయర్స్ వస్తారేమో. ఆల్రెడీ డేటా కూడా టూ జీబీ వేయించుకున్నాను కదా, త్రీ ఫిఫ్టీ టూ జీబీ వేయించుకున్నాను.
నాలుగు
ఏమైనా మనకి ఎట్లా ఉంటుంది live పెట్టినా కూడా అనే ఉద్దేశంతో live పెట్టాను. మంచి లొకేషన్కి వచ్చినా కూడా వ్యూయర్స్ ఎవరు కూడా రావట్లేదు. ఏం లేదు, నేను నిజంగానే అనుకొని ఇంటి దగ్గర నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చే వరకు ఏం లేదు. ఓన్లీ ఇక్కడ వాళ్ళు వచ్చిన విజిటర్స్ మాత్రమే ఉన్నారు. అది ఓకే. డ్యూటీకి వెళ్ళలేదా మరి?
ఆడే కట్ట, ఆడే మెంబర్.
డ్యూటీకి పోయి వచ్చారా? డ్యూటీకి వెళ్ళలేదా? మోటివేషన్స్ కూడా పెట్టాను చూడండి, చేయండి. మంచి మంచి మోటివేషన్స్ కూడా పెట్టాను. డే టైంలో కూడా ఒకసారి పెట్టి చూడండి, వీడియో పెట్టి చూస్తే రావచ్చు మేబీ.
వాడు ఉన్నప్పుడు ఏం ఆగలేదు.
ఈవినింగ్ ఒకటే పెడుతున్నారు కానీ డైలీ రెగ్యులర్గా ఒక టూ are three పెడితేనే కొంచెం ఛానల్ అనేది మనకు సబ్స్క్రైబర్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీడియో పెట్టండి.
తర్వాత కట్టేటోళ్ళు తర్వాత కట్టేటోళ్ళకు రేంజ్ ఉంటుంది.
లొకేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంది కదా, ఎవరు కూడా వ్యూయర్స్ ఎవరు ఆల్రెడీ లెవెన్ మినిట్స్ అయిపోయింది, ఇంతవరకు కూడా ఎవరు రాలేదు.
మామూలుగా ఉండదు.
మీరు ఒకరే వచ్చారు లైవ్లోకి. ఇంకా చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్ అయితే చేయండి బ్రదర్. నా ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ.
వెనకాల నవ్వుతాను. ఎవరు ఇది?
థౌజండ్ పిల్లర్ టెంపుల్ కదా, అక్కడ జనరల్గా చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే యూట్యూబ్లో వాచ్ చేస్తున్న ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. live చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. జనరల్గా live ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వాచ్ చేస్తున్న ఫ్రెండ్స్.
ఇక ఇతనే అతనే అతనే.
శ్రావణ మాసం సందర్భంగా చాలామంది జనాలు ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఎవరు వస్తారో తెలియదు.
హన్మకొండలో ఇది చారిత్రాత్మకమైన ఒక ప్రదేశము. కాకతీయుల కాలం నాటి వేయి స్తంభాల దేవాలయము.
నాకు కాబట్టి అయిపోతుంది.
ఇది చాలామంది విజిటర్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూస్తూ ఉంటారు.
రీచార్జ్ నానేమో nine three nine
ఓకే, వాయిస్ క్లారిటీ ఉందా, వీడియో క్లారిటీ ఉందా ఒకసారి అయితే పంపించండి. వాయిస్ అనేది క్లారిటీ ఉందా, నా వీడియో కూడా క్లారిటీగా అవపడుతుందా లేదా అనేది ఒకసారి ఎస్ are no అనేది పెట్టండి. అవునా లేదా అని. ఒకవేళ వాచింగ్లో ఉన్నట్టయితే వాయిస్ క్లారిటీగా ఉందా, వీడియో క్లారిటీగా ఉందా లేదా ఒకసారి పెట్టండి. ఆల్రెడీ థర్టీన్ మినిట్స్ అయిపోయింది, ఇంకా టూ మినిట్స్ ఉండి live అనేది క్లోజ్ చేస్తాను. బ్రదర్స్ ఎవరైనా చూస్తున్న ఫ్రెండ్స్ అయితే మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ మీకు నచ్చితే వీడియోలు షేర్ చేయండి. వీడియో క్లారిటీ ఉందా లేదా ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. వెదర్ కూడా చాలా చేంజింగ్గా ఉంది. ఇంకా వ్యూయర్స్ అయితే ఎవరు కూడా రావట్లేదు. చే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూయింగ్లోకి వచ్చిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటే కామెంట్ పెట్టండి. మీ కామెంట్ వచ్చిన వెంటనే రిప్లై ఇస్తాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కన్నుగా ఇట్లే అల్లరి చెయ్యాలి, కన్ను వదిలేసిపోతాం. ఏయ్ నోట్లో పెట్టి స్వామి ప్రిన్సిపల్ ఫోన్ చేయమంట. మరి ఎందుకు ఇదానం అల్లరి చేస్తాను?
ఓకే, ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి live అనేది క్లోజ్ చేయడం. మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి live పెట్టడం జరుగుతుంది. ఎవరైతే వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే పంపించండి. రిమైనింగ్ ఒక వన్ మినిట్ ఉండి live అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. live ప్రోగ్రామ్ తర్వాత నా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. ఎవరు కూడా ఇంతవరకు వ్యూయర్స్ ఎవరు కూడా రాలేదు. ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ దాటింది. వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే పంపించండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక క్లోజ్ చేస్తాను. వ్యూయర్స్ ఎవరైతే చూశారో ఆఫ్టర్ మా live తర్వాత నా live ప్రోగ్రామ్ వాచ్ చేసిన ఫ్రెండ్స్ కామెంట్స్ అయితే పంపించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకున్న అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ తెలుపుతూ Ramesh Balabadra ఉంటాను. Please support my channel brothers and sisters. Okay, అందరికీ బాయ్ అండి. థౌజండ్ పిల్లర్ టెంపుల్ లొకేషన్కి రావడం జరిగింది. ఆల్రెడీ మీకు చూపెట్టాను. ఇది హన్మకొండలోని చారిత్రాత్మక దేవాలయము. ఈ ప్రదేశానికి రావడం జరిగింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఆల్రెడీ ఓకే సార్, మీకు కూడా good afternoon sir. Okay, good afternoon sir మీకు కూడా. ఓకే సార్, ఎక్కడున్నారు? డ్యూటీలో ఉన్నారా? బాగానే ఉన్నాను సార్. డ్యూటీలో ఉన్నారా మీరు? డ్యూటీలోనే ఉన్నట్టుంది కదా. బాగున్నాను సార్, మీరు కూడా బాగున్నారా? ఓకే, ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చి live పెట్టాను సార్. ఓకే, చాలా టైం తర్వాత లైవ్లోకి వచ్చారు. డ్యూటీలో ఉన్నారా? ఓకే, చాలా thank you sir. మీరు నా లైవ్లోకి వచ్చి చాట్ చేసినందుకు చాలా చాలా thanks. డ్యూటీలో ఉండి కూడా లైవ్లోకి వచ్చి చాట్ చేసినందుకు మీకు గుడ్ ఆఫ్టర్నూన్ తెలుపుతున్నాను సార్. చాలా చాలా thanks. మీ సపోర్ట్ అనేది మా లాంటి వాళ్ళకి ఎప్పటికీ ఉండాలి. ఇక్కడ మాకు దగ్గరలో గల థౌజండ్ పిల్లర్ టెంపుల్కి రావడం జరిగింది. అది వేయి స్తంభాల దేవాలయం, కాకతీయుల కాలం నాటిది. live పెట్టాను ఇక్కడికి అనుకోకుండా రావడం వల్ల. అయినా కూడా వ్యూయర్స్ ఎక్కువ తక్కువ వస్తున్నారు. ఓకే, thank you sir. డ్యూటీలో ఉన్నా అన్నారు కదా. ఓకే సార్, భోజనం అయిపోయిందా? ఓకే, ఇంకా ఫ్రెండ్స్ వాచ్ చేస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. ఆల్రెడీ ఇంకా రిమైనింగ్ త్రీ మినిట్స్ లైవ్లో ఉండి క్లోజ్ చేయడం జరుగుతుంది. live చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్స్ అయితే పంపించండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. థౌజండ్ పిల్లర్ టెంపుల్ ఇది కాకతీయుల కాలం నాటి వేయి స్తంభముల దేవాలయము, చారిత్రాత్మక ప్రదేశము. లైవ్లో చూస్తున్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే చేయండి బ్రదర్. ఓకే, ఇంకా రిమైనింగ్ టూ మినిట్స్ ఉండి live అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది బ్రదర్స్. రెండు నిమిషాలు లైవ్లో ఉండి క్లోజ్ చేయడం జరుగుతుంది. live అనేది చూస్తున్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే పంపించండి. నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ వాచ్ చేస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో కామెంట్స్ అయితే పంపించండి. వాచింగ్లో ఉన్న వాళ్ళు, live చూస్తున్న ఫ్రెండ్స్ కామెంట్ చేయండి brother. Already eighteen minutes close అయిపోయింది కదా, ఇంకా రిమైనింగ్ టూ మినిట్స్ ఉండి live అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. live చూస్తున్న ఫ్రెండ్స్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక రెండు క్లిక్ కొడుతున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇది థౌజండ్ పిల్లర్ టెంపుల్ లొకేషన్ వచ్చేసి. లొకేషన్ చూస్తున్న ఫ్రెండ్స్ ఎవరైతే కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. ఛానల్ కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ చూస్తున్న friends compulsory thousand pillar temple చూస్తున్న లైక్ చేయండి, కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. లాస్ట్ ఒక టూ మినిట్స్ ఉండి క్లోజ్ చేయడం జరుగుతుంది. టూ మినిట్స్ తర్వాత మీరు కంపల్సరీ వాచ్ చేస్తున్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే పంపించండి బ్రదర్. చాటింగ్ చేయండి. ఇది ఇది thousand pillar temple brother. Comments అయితే చేయండి. తర్వాత మీకు వీడియో నచ్చితే కామెంట్స్ అయితే పంపించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. మీ కామెంట్స్ కూడా ఏమీ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎవరైతే చూస్తున్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే చేయండి బ్రదర్. ఇది లొకేషన్ వచ్చేసి thousand pillar temple. Okay brothers, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తూ live అనేది క్లోజ్ చేస్తున్నాను బ్రదర్స్. ఓకే, నా live వాచ్ చేసిన ఫ్రెండ్స్కి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తూ live అనేది క్లోజ్ చేస్తున్నాను. లొకేషన్ మంచి లొకేషన్కి వచ్చి కామెంట్ పెట్టినా కూడా, నేను live పెట్టినా కూడా కామెంట్స్ అయితే ఎవరు పంపించట్లేదు బ్రదర్. నాది వీడియోలు మీకు నచ్చితే కామెంట్స్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి బ్రదర్. live programme తర్వాత నా వీడియోలు చూసిన వాళ్ళు కంపల్సరీ ఛానల్ని అయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి బ్రదర్స్. ఓకే, వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ వాచింగ్కి వస్తున్నారు, కామెంట్స్ అయితే ఇవ్వట్లేదు, లైక్ అయితే ఇవ్వట్లేదు. వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే కామెంట్స్ అయితే చేయండి బ్రదర్. live ప్రోగ్రామ్ తర్వాత నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి కంపల్సరీ. చూడండి లొకేషన్కి వచ్చి ఆల్రెడీ ఈ లొకేషన్ నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి బ్రదర్స్. కంపల్సరీ లొకేషన్ చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. వాచింగ్లో ఉన్న ఫ్రెండ్స్ కామెంట్ కామెంట్ చేయండి.
Live అనేది మళ్ళీ ఈవినింగ్ పెడతాను ఫ్రెండ్స్. live eight ఓ clock చూడండి. After my live program you subscribe this channel and share to your friends, brothers and sisters. Please comment me my live program. Okay, నా live programme నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్, షేర్ చేయండి. ఓకే బ్రదర్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ తెలుపుతూ live అనేది క్లోజ్ చేస్తున్నా. Please support my channel Ramesh Balabadra. Bye.